హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మన వ్లాగ్ వచ్చేసి, వ్లాగ్ ఏం లేదండి, చాలా రోజుల నుండి అడుగుతున్నారు కదా కామెంట్ బాక్స్లోకి వచ్చి, అలాగే ఇన్స్టాలో ఇన్స్టాలో కూడా అడుగుతున్నారు, అక్క మీకు పిగ్మెంటేషన్ ఎలా తగ్గిందని. నేను ఆల్రెడీ దీనికోసం సపరేట్ వీడియో చేశాను ఒకసారి. మీకు నేను చూపించుకున్న హాస్పిటల్ లొకేషన్ కూడా అన్నీ పెట్టాను, ఫోన్ నెంబర్ పెట్టాను, అన్నీ చేశాను. అయినా కొత్త వాళ్ళు అనుకుంటా మళ్ళీ చూసే డైలీ అడుగుతున్నారు, మేము అడుగుతుంటే మీరు ఎందుకు ఆన్సర్ ఇవ్వట్లేదు అంటున్నారు. ఆల్రెడీ మన ఛానల్లోకి వెళ్ళి, మీరు maa palle vanta ఛానల్లోకి వెళ్ళి పిగ్మెంటేషన్ వీడియో అని సెర్చ్ చేసినా సరే ఈజీగా ఆ వీడియో అయితే వస్తుంది. అయినా నేను కామెంట్ రిప్లై కూడా ఇచ్చాను, అయినా మీరు మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. ఈరోజు మాత్రం మీకోసమే వీడియో చేస్తున్నాను. కొత్త వాళ్ళు అనుకుంటా, పాత వాళ్ళు అయితే ఆల్రెడీ చూశారు, వెళ్ళారు, ఫోన్ కాల్స్ కూడా చేశారు, స్కిన్ హాస్పిటల్ కూడా వెళ్ళి చేయించుకున్నారు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు. అంటే మన సబ్స్క్రైబర్సే చూసి ఈ లోకల్లో ఉన్న వాళ్ళకి చాలామంది చెప్పారు తగ్గింది, మాకు కూడా కొంచెం తగ్గుతుంది. హైదరాబాద్లో ఉండి మనకి వేరే అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకు కూడా చాలామంది కామెంట్ చేశారనమాట తగ్గిందని. మాకు ఫోన్ల ద్వారానే వాళ్ళు చూపించుకొని మెడిసిన్ ద్వారా వీడియో కాల్ ద్వారా అన్నీ పంపించుకొని చేసుకున్నారనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను ఆ వీడియో షేర్ చేసిన అదేం ప్రమోషన్ కాదు, కాకపోతే నేను చాలా ఇయర్స్ నుండి, అంటే పెళ్ళికి ముందు నాకైతే లేదు, పెళ్ళి అయిన తర్వాత మా దీవెన కడుపులో పడ్డప్పుడు నాకు ప్రెగ్నెన్సీ టైంలో వచ్చిందనమాట. కొంచెం స్టార్టింగ్లో అయితే నోస్ పైన వచ్చేసింది. అది ఉండంగా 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 నేను అంత శ్రద్ధ పెట్టలేదు. ఇంకా పిల్లలు, ప్రెగ్నెన్సీ, పిల్లలు వాళ్ళని చూసుకోవడం దాని మీదనే నేను కాన్సన్ట్రేషన్ చేశాను అనమాట. అది ఎప్పుడు తెలిసిందంటే మొత్తం నోస్ పైన వచ్చేసి ఈ కొంచెం ఇక్కడ మనకి ఇక్కడ స్కిన్ పైన, బుగ్గల పైన, ఐబ్రోస్ పైన ఎక్కువైపోయి, ఇగో ఇక్కడ కన్నుకి ఇటు సైడు ఇటు సైడు ఇక్కడ కొంచెం డార్క్గా ఉంది. ఇప్పుడు కొంచెం పోతుంది, అంతా పోయింది, మొత్తం అంతా పోయింది నాకు. ఇక్కడ కొంచెం ఉంది, ఇది కూడా కొంచెం లైట్గా అయిందనమాట. అయితే నేను ఎలా ఎలా తగ్గింది ఎలా తగ్గింది అని అడుగుతున్నారు కదా, నేను అలా చేసి నాకు ప్రెగ్నెన్సీ టైంలో అయితే వచ్చింది. అది వచ్చిన తర్వాత నేను పట్టించుకోలేదు అసలు. ఇప్పుడిప్పుడు కొంచెం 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 అప్పుడప్పుడు హోమ్ రెమెడీస్, ఈ ఆలు కానీ, ఆలు పేస్ట్ కానీ, లేదా శనగపిండి, పెరుగు, ఇలాంటి కొంచెం పసుపు, కలబంద ఇవన్నీ ట్రై చేశాను. అవి చేసిన ఒకరోజు రెండు రోజులు కొంచెం లైట్గా అనిపించేది. ఆ తర్వాత పూర్తిగా అయితే అసలు ఎప్పుడూ పోలేదు. ఇంకేం చేశానంటే మనకి హైదరాబాద్లో ఉన్నప్పుడు స్కిన్ కేర్ తీసుకున్నాను అనమాట నేను. అంటే హాస్పిటల్కి కూడా వెళ్ళాము, లేడీ డాక్టర్ దగ్గరికే వెళ్తే ఏమన్నారంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని చెప్పారనమాట. దానికి కూడా మంత్లీ ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ వరకు నేను ఒక్కొక్కసారి మెడిసిన్ తీసుకొని ఫీజుకి అవంతా కూడాను నాకు ఫోర్ థౌజండ్ అయ్యేది. అట్లా four months five months use చేశాను. చేసినప్పుడు కొంచెం ఫేస్ అంతా రెడ్గా అయిపోయి, అంటే ఇది పిగ్మెంటేషన్ అంతా పోయినట్టు అనిపించింది. ఆ తర్వాత మాత్రం నాకు మానేసాను అనమాట. ఎక్కువ ఎక్కువ కాస్ట్ అంటే స్కిన్ అంటేనే కాస్ట్ ఉంటుంది, మెడిసిన్స్ కానీ ఫీజు కానీ ఏదైనా స్కిన్ హెయిర్ ఈ మాత్రం కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. కాకపోతే మనం మనకి మనం మంచిగా ఉండాలంటే చాలామంది మచ్చలు ఉన్నా కూడా కొంచెం కాన్ఫిడెన్స్గా ఉండరనమాట. దానికోసం అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు, ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటారు, ఇది చేయకపోయినవా అది చేయకపోయినవా, కలబంద పెట్టండి, పసుపు పెట్టండి, ఇంకేమైనా క్రీమ్స్ తీసుకొని రాసుకోండి అని. నేను క్రీమ్ మాత్రం ఒక్కటి యూజ్ చేశానండి. అది పెట్టినప్పుడు కూడా కొంచెం ఫేస్ పింక్గా అయిపోయి కొంచెం రెడ్డిష్గా అయిపోయి అప్పుడు కూడా తగ్గిపోయింది. ఆ తర్వాత ఏమైంది,
మైక్ ఆన్ అయింది, ఆఫ్ అయింది.
నా వాయిస్ వస్తుందో లేదో చూద్దాం చూద్దామండి. ప్రస్తుతానికైతే మైక్ ఆఫ్ అయిందంట. వాయిస్ వస్తే మళ్ళీ ఏం పర్లేదు, రాకపోతే మళ్ళీ అప్లోడ్ చేస్తాను వాయిస్ తోటి, ఏం టెన్షన్ పడద్దు. అదనమాట. ఫస్ట్ నేనైతే కేర్ తీసుకోలేదు, ఆ ప్రెగ్నెన్సీ టైంలో వచ్చింది. ఇది ఎవరికైనా వస్తుందంటే కొంతమందికి ఏమవుతుందంటే మీరు ఆయింట్మెంట్ పెట్టండి, మీరు వాడిన సోప్ పెట్టండి, అది ఇదని అడుగుతున్నారు. అంటే నా స్కిన్కి నాకు టెస్టులు చేసి బ్లడ్ టెస్ట్ ఇట్లా కొన్ని చేస్తారు కదా స్కిన్కి డాక్టర్స్, అవి చేసి నాకు అంటే ఎంత పర్సెంట్ ఉన్నది కూడా తెలుస్తుంది అనమాట. మనకి స్కిన్లో ఫోర్ లేయర్స్ అలా లేయర్స్ లేయర్స్గా ఉంటుందంట. అది లోపల నుంచి ఉందా, బయట నుంచి ఉందా, బ్లడ్లో వచ్చిందా, ఫుడ్ ద్వారా వచ్చిందా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ద్వారా వచ్చిందా, ఈ చాలా రకాలు ఉంటాయంట. నాకు కూడా తెలీదు, నేను చూపించుకున్న తర్వాత తెలిసింది నాకు.
యాక్చువల్గా మచ్చలు ఉన్నా అందరికి ఒకేలా కాకుండా వేరు వేరు ఉంటాయంట అండి. అందుకే మీకు ఏ క్రీమ్ వాడారు, ఏ సోప్ వాడారు అంటే మేము చెప్పలేకపోతున్నాం.
నా స్కిన్కి
ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిన్కి తగ్గట్టు ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రీట్మెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక ఆయింట్మెంట్ ఉంటుంది, సోప్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా ఉంటాయి.
ఇప్పుడు నాదైతే వచ్చింది నాకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వచ్చింది ప్రెగ్నెన్సీ టైంలో అని చెప్పారు. నేను చెప్పక ముందుకే ఆవిడే చెప్పారనమాట, డాక్టర్ నీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చింది, మెడిసిన్స్ వాడితే తగ్గిపోతుందని చెప్పారు. అందుకని నేను టూ మంత్స్ మెడిసిన్స్ ట్యాబ్లెట్స్ వాడాను. ఇప్పటికి కూడా కంటిన్యూగా సోపు, ఆయింట్మెంట్, నైట్ క్రీమ్ అయితే రాస్తున్నాను. నాకు పెట్టిన మెడిసిన్స్ మీకు సూట్ అవుతాయని అని నేను అందుకే నేను పెట్టట్లేదు, చూపించట్లేదు, చెప్పట్లేదు కూడా. ఒకవేళ మీకు ఏదైనా స్కిన్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ర్యాషెస్ లాంటివి పడకపోతే డేంజర్ అవుతుంది కాబట్టి మీరు ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మీరు డాక్టర్ నెంబర్ ఇస్తాను, హాస్పిటల్ మీకు లొకేషన్ కానీ, ఆ డాక్టర్ పేరు కానీ, వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ, హాస్పిటల్ అడ్రస్ కానీ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీలుంటే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను చూసి. ఇంకోటి ఏంటంటే దీంట్లో మీకు ఎంత దూరంలో ఉన్నా సరే ఎవరైనా సరే ఆ నెంబర్కి కాల్ చేసి వీడియో కాల్ ద్వారా తెలుసుకోండి. మెయిన్ చూపించుకోవాలి, తగ్గాలి అని ఆరాటం, ఆ బాధ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇది నేను ప్రమోషన్ చేయట్లేదు, పెయిడ్ ప్రమోషన్ అస్సలు కాదు.
మెయిన్ అది చెప్తున్నాను, ఇది ప్రమోషన్ వీడియో అస్సలు కాదండి. జస్ట్ మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి మీకు కూడా పాపం చాలా రోజుల నుంచి దానివల్ల బాధపడుతూనే ఉంటారు, లేకపోతే ఇబ్బంది పడుతూనే ఉంటారు కాబట్టి మీరు ఇంతగానే అడుగుతున్నారు కాబట్టి మేము వీడియో చేస్తున్నాము.
అడుగుతా
ఆహ్, దాని కింద కూడా మీకు డిస్క్రిప్షన్‌లో మీకు నెంబర్ కానీ ఏదైనా ప్రొవైడ్ చేస్తాం. కానీ దీనికి సంబంధించి వాళ్ళు ఎంత ఫీజు చెప్పారా, లేకపోతే ట్యాబ్లెట్సా, లేకపోతే మెడిసిన్స్ ఎంత అయితే అసలు మాకు సంబంధం లేదు.
లేదు ముందే మెడిసిన్స్కి ఫీజుకి అక్కడ జరిగే కాస్ట్కి సంబంధం లేదు. ఎందుకంటే నేను వాడాను కాబట్టి, హైదరాబాద్లో వాడాను, ఇక్కడ వాడాను, స్కిన్కి ఎంత కాస్ట్ ఉంటుందో నాకు ఒక ఐడియా వచ్చింది. అంటే నేను చూపించుకుంటూ ఉన్నాను కాబట్టి ప్రస్తుతానికి నాకు ఒక ఐడియా ఉంది. అంటే స్కిన్, హెయిర్ ఇలాంటి కొంచెం సెన్సిటివ్ సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
కొంచెం అయితే ఎక్కువనే ఉంటాయండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఎవరైనా వాడితే ఇప్పుడు ఇప్పుడు చేసి ఇప్పుడు కనుక్కుంటే వాళ్ళకి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, అమ్మో ఇంత ఫీజా, లేకపోతే ఇంత మెడిసిన్స్ ఇంత అని. అంటే ఆల్రెడీ కొంతమంది ఎక్కడైనా స్కిన్ డాక్టర్ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది.
ఎక్స్పీరియన్స్. మేము ఇది థర్డ్ టైం కాబట్టి చూపించుకోవడం మాకు అంటే తెలుసు. స్కిన్ డాక్టర్ దగ్గరికి హైదరాబాద్లో వెళ్ళినప్పుడు యూట్యూబ్ పెట్టక ముందు త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఫోర్ థౌజండ్ అవుతాయి మెడిసిన్స్, థౌజండ్ ఫీజు, టూ టైమ్స్ రావాలి, మంత్లీ టూ టైమ్స్ రావాలన్నారు.
యాక్చువల్ ఫస్ట్ టైం మేము కూడా అంతే అనుకున్నాము, అమ్మో ఇంత ఉంటాయా అని.
ఇంకా సిట్టింగ్స్ కూడా తీసుకుందాం అనుకున్నా నేను. కాకపోతే నాకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వాడిన తర్వాత కొంచెం లైట్గా అనిపించింది. ఇక నెల నెలకి మనం నాలుగు వేలు ఎనిమిది వేలు రెండు సి టూ సిట్టింగ్స్ అంటే ఎనిమిది వేలు అట్లా కొంచెం అప్పుడు మా బడ్జెట్ కూడా తక్కువగా ఉండే, అందుకని నేను ఇంకా చూపించుకోలేకపోయాను. అంత బడ్జెట్ అయితే ఇక్కడ ఉండదు కానీ నార్మల్గా ఉంటుంది. ఇంకోటి, మీకు ఒకవేళ మీకు చూపించుకోవాలి, నాకు ఖచ్చితంగా తగ్గాలి, ఏ మెడిసిన్ వాడినా లక్షలు లక్షలు పోసినా సరే తగ్గట్లేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వెళ్తే మీకు మంచి రిజల్టే ఉంటుంది. వాళ్ళు చెప్పిన ఫుడ్ కానీ ఏమేమి తినాలి ఏమేమి తినొద్దు, మీరు నాకైతే ఫుడ్ ఏం చెప్పలేదు, ఎందుకంటే నాకు బ్లడ్లో లేదు, స్కిన్లో లేదు, ఓన్లీ నాకు ఫస్ట్ నుంచే ఇట్లా డెలివరీ టైంలో వచ్చింది కాబట్టి టాబ్లెట్స్ ద్వారా అయిపోయింది.
కొంతమందికి చెప్
నాకు ఫుడ్ గురించి ఏం చెప్పలేదు, ఏదైనా తినొచ్చు అని చెప్పారు. మీ అందుకే చెప్తున్నా నేను, అంటే నేను వాడిన ఆయింట్మెంట్ కానీ సోప్ కానీ మీకు పడిద్దో లేదో అనేసి నేను చూపించట్లేదు అంతే. వీడియోలో కానీ ఆ పేరు కానీ నేను మెన్షన్ చేయట్లేదు, అదొకటే కారణం. ఎందుకు చూపించరు, ఎందుకు అడుగుతుంటే మీరు రిప్లై ఇవ్వరు, మీరు వాడిని క్రీమ్ పెట్టొచ్చు కదా అంటున్నారు. అది నాకు భయం. నేను చెప్పాలంటే చెప్తాను, దానికి ఏం ప్రాబ్లం లేదు, కానీ మీకు పడిద్దో లేదో మళ్ళీ ముందు చెప్పాలి కదా.
తర్వాత మళ్ళీ ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తే మళ్ళీ మీరు బాధపడాలి, మళ్ళీ మేము బాధపడాలి, ఇవన్నీ ఎందుకని చెప్పి మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. మీరైతే మీరైతే ఒకరు చూపించుకోవాలనుకుంటే మాత్రం ఫోన్ చేయొచ్చు, మాట్లాడొచ్చు. ఒకవేళ వాళ్ళు లేదు మాకు వీడియో కాల్లో లేదా ఎక్కడైనా వీలు అవ్వట్లేదంటే, అవ్వట్లేదు ఖచ్చితంగా రావాలంటే మీరు ఇంకా చూసుకొని మీరు రావాలనుకుంటే రావచ్చు, నో ప్రాబ్లం.
దూరంగా ఉన్నాం వేరే వేరే ఊర్లలో.
లేదు వీడియో కాల్లో చూసి సరిపోద్ది కొంతమందికి, దానికి తగ్గట్టు మెడిసిన్స్ కూడా వాళ్ళు పంపిస్తారు. అంటే నాకు చెప్పారు కాబట్టి మీకు చెప్తున్నాను, వాళ్ళు ఏం నాకు ప్రమోషన్ ఏం కాదు ఇది.
ఎందుకంటే తన డాక్ డాక్టర్ గారు అంటే యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా వీడియో కాల్ అంటే నా నేను కూడా వెళ్ళలేదు, మధ్యలో మిర్రర్ ఉంటుంది, గ్లాస్, డాక్టర్ అవతల మనం యువతలో ఉంటాం అనమాట. అంటే పార్టీషన్ ఉంటుంది మధ్యలో, దానికి నన్ను కూడా పట్టుకోలేదు, టచ్ చేయలేదు, చూడలేదు, జస్ట్ కళ్ళతో చూసే చెప్పారనమాట మెలాస్మా అని, అంటే పిగ్మెంటేషన్ అని. దానికి మందులు రాసి ఇచ్చారు, అట్లే చెప్పేశారు. అంటే దేని ద్వారా ప్రెగ్నెన్సీ టైంలో వచ్చిందని ఆవిడే చెప్పారనమాట. చాలా బాగా చూశారు.
జస్ట్ మాకు అంటే జరిగింది కాబట్టి, మాకు మంచిగా అయింది కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, లేకపోతే మీకు కూడా ఇచ్చి ఉండాలని కాదు మేము.
నేను మాత్రం నన్ను అదే ఇంతకుముందు నేను క్రీమ్స్ వాడాను, అవి కూడా ఎప్పుడు చెప్పలేదు యూట్యూబ్లో.
అది
ఒకే ఒకసారి అందరూ అడుగుతున్నా, ఫేస్ చూసి హైదరాబాద్లో గుర్తుపట్టి చాలా తగ్గింది మీకు, మచ్చలన్నీ పోయాయి, పింక్ షేడ్ వచ్చిందని చెప్పారు.
కాకపోతే అప్పుడు అది వాడిన రోజులు మంచిగా ఉంది, వాడడం మానేసిన తర్వాత మళ్ళీ వచ్చింది.
మరి మళ్ళీ వచ్చింది.
ఇప్పుడు నేను దాదాపుగా టూ మంత్సే వాడాను ఈ మెడిసిన్స్. ఇది వాడి కూడా నేను త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది, ఇంతవరకు ట్యాబ్లెట్స్ ఏం తెచ్చుకోలేదు. టూ మంత్సే వాడాను. అంటే త్రీ మంత్స్ వాడా వాడమన్నారు కానీ మనం సరిగ్గా వాడం కదా మెడిసిన్స్. టూ మంత్స్ వాడి వన్ మంత్ ఇంకా నేను వదిలేసాను అనమాట. ఇప్పటికి త్రీ మంత్స్ అయిపోయింది మెడిసిన్స్ వాడట్లేదు. ఓన్లీ మార్నింగ్ అలాగే ఈవినింగ్ స్నానం చేసేటప్పుడు సోప్ యూజ్ చేసుకుంటాను ఓన్లీ ఫేస్కి ఒకటి. నైట్ పడుకునేటప్పుడు మనం క్రీమ్ అప్లై చేసుకోవాలి అంతే. చాలా సింపుల్ మెడిసిన్స్ ఏ ఉంటాయి, పెద్దగా ట్యాబ్లెట్స్ అలాంటివి ఏమి ఉండవు. మీకు కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా తగ్గాలనుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళి చూపించుకోండి. నెంబర్ ఇస్తాము, దానికి కూడా కాల్ చేయండి. ఫీజు గురించి అయితే నాకైతే అంత ఐడియా లేదు. ఒకవేళ మన ఛానల్ ద్వారా వచ్చామని చెప్తే గనక మధు గారు, ఉమా గారు ఇట్లా maa palle vanta ఛానల్లో చూసి వచ్చామని చెప్తే మీకు కొంచెం తగ్గిస్తారు, వాళ్ళు మాకు కాల్ కూడా చేస్తారు. ఇది కూడా ప్రమోషన్ కాదు, ఎందుకంటే తను షాప్ హాస్పిటల్ ఓనర్, మాకు కొంచెం తెలిసిన వాడు, మా రిలేటివ్స్ కూడా. దాని ద్వారా మీకు కొంచెం సబ్స్క్రైబరు తెలిసి తెలిసిన తర్వాత
సబ్స్క్రైబర్ ఫస్ట్ మాకు. మళ్ళా మీలాగే ఒక సబ్స్క్రైబరు అలా పరిచయం అయ్యి కొంచెం ఆహ్, అట్లా ఆహ్, ఏర్పడింది అంతే.
అంటే ఫ్యామిలీ అని కొంచెం ఇట్లా దూరం రిలేటివ్స్ అని అప్పుడు తెలిసిందనమాట.
హ్మ్. హ్మ్.
మేము హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మాట్లాడుతూ ఉంటే ఫ్యామిలీ గురించి అట్లా కొంచెం తెలిసింది, దూరపు చుట్టాలని.
తెలిసింది.
మీకు కావాలంటే మన ఛానల్ పేరు మా పేరు చెప్తే కొంచెం మెడిసిన్ కానీ ఫీజు కానీ ఏదైనా ఉంటే ఉండొచ్చు మీకు తగ్గించిన దాంట్లో.
మెడిసిన్స్‌లోనే ఏమన్నా డిస్కౌంట్స్ ఏమన్నా ఉంటే ఉండొచ్చు. ఆ!
ఓకేనా, ఇదనమాట.
ఓకేనా?
ఖచ్చితంగా డిస్క్రిప్షన్ చూడండి, కామెంట్ బాక్స్ కూడా చూడండి. చాలామంది డిస్క్రిప్షన్ చూడడం కూడా రావట్లేదు, మాకు ఎక్కడ ఉంటుందని అడుగుతున్నారు. అలా తెలియని వాళ్ళకైతే కామెంట్ బాక్స్లో పైన ఫస్ట్ మెసేజే మనది ఉంటుంది, అది చూసి కాల్ చేయండి.
ఫోన్ నంబర్ ఇస్తా నేను. Tara skin care.
Tara skin care మనకి ఖమ్మంలోనే. బా
మీకు ఫోన్ నెంబర్ ఇస్తే ఇంక మీకు ఇక వాళ్ళు మీకు అడ్రస్ అయన్నీ చెప్పేస్తారు ఇంకా అంతే. ఇంకా మళ్ళీ అడ్రస్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నోళ్ళకి ఐడియా ఉండి ఉంటుంది. మళ్ళీ బయట ఎక్కడైనా చూసేటోళ్ళకి ఐడియా ఉండకపోవచ్చు కదా! ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళు చెప్తారు మీకు అన్ని డీటెయిల్స్. ఓకేనా?
Thank you, thank you so much. ఇదనమాట ఈరోజు మన వీడియో. ఇంకా మీదటైతే ఎవరు కామెంట్ చేయరని అనుకుంటున్నాను కామెంట్ బాక్స్లో.
లేదు చేస్తారు. మళ్ళా కొత్తగా చూసేటోళ్ళు మళ్ళా అడుగుతారు.
కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఒకవేళ పాత వాళ్ళు
అసలు కొత్తగా చూసేటోళ్ళకి మళ్ళీ నీకు అసలు ఉందని ఎట్లా తెలుస్తుంది ఇప్పుడు? కొత్తగా చూస్తే
వాళ్ళ ఛానల్ మొత్తం మనకి ఏదైనా ఒకళ్ళ ఛానల్ నచ్చింది అనుకో, వీడియోస్ ఛానల్ క్లిక్ చేసి వీడియోస్లోకి వెళ్తాం కదా, స్క్రోల్ చే స్క్రోల్ చేస్తూ ఉంటే వీడియోస్ వస్తూ ఉంటే కామెంట్స్ కూడా చదువుతాం కదా, ఎలా తగ్గిందని అట్లా అదనమాట.
ఎప్పుడో ర్యాండమ్‌గా. సరే.
అట్లా తెలుస్తుంది, ఎందుకంటే మనం కూడా చూస్తాం కాబట్టి వేరే వాళ్ళ ఛానల్స్ అట్లా తెలుస్తుంది.
నేను అనేది నీకెట్లా తెలిసిందని కాదు.
నాకు కాదు, వేరే వాళ్ళ ఛానల్స్ మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చూస్తాం కదా, వాళ్ళ ఫేస్ ఆ ఫేస్లో ఈ ఫేస్లో చేంజెస్ అట్లా.
ఓకే. ఏమో చెప్పింది.
పాత వాళ్ళు ఎవరైనా చూస్తే కొత్త వాళ్ళు ఎవరైనా అడిగితే కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో యొక్క లింక్ కాపీ చేసి ఒకవేళ వాళ్ళ కామెంట్ కింద కూడా పిన్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. Thank you.